ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ వివేక్ చంద్ర గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి, ఓం గురుభ్యో నమః.
సార్, మనిషి ఫైనల్ డెస్టినేషన్ సక్సెస్ అవ్వాలి. సో సక్సెస్ అవ్వడానికే కష్టపడుతూ ఉంటారు, దానికోసం వర్క్ చేస్తూ ఉంటారు. డిఫాల్ట్గా మన డేట్ ఆఫ్ బర్త్ని చూసి ఇతను సక్సెస్ అవుతాడా లేదా అని చెప్పి ఏమన్నా క్యాలిక్యులేషన్ చేయొచ్చు అంటారా? దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? కొన్ని ఉదాహరణలు ఏదన్నా ఎగ్జాంపుల్స్ ఉంటే మా కోసం తెలియజేయండి.
ఖచ్చితంగా అండి. చాలా అంటే ఇది one of the depth subject. అది ఏదైతే మనకి అడ్వాన్స్డ్ న్యూమరాలజీలో ఉంటుందో అది ఒక డెప్త్ సబ్జెక్ట్ అండి. ఇందులో ఏంటంటే ప్రతి వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఈ ప్రపంచం మొత్తంలో నాలుగు కేటగిరీలో డివైడ్ చేశారు. For your kind kind information, category అంటున్నాను దాన్ని, దీని కులాలకి మతాలకి చెప్పట్లేదు. Okay, category numerology category zero to thirty degrees, thirty to thirty five degrees, thirty five to forty degrees, above forty degrees. ఈ డిగ్రీస్ ఏంటి, దీని క్యాలిక్యులేషన్ ఏంటి మనం ఇప్పుడు చూద్దాము. సో ఇది ఏంటంటే మనకి సక్సెస్ అంటే ఒక వ్యక్తికి సక్సెస్ అనేటువంటిది ఫాస్ట్గా వచ్చిద్దా, లేట్గా వచ్చిద్దా అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సక్సెస్ ఉండిద్ది. ఇప్పుడు నాకెంత ఆలోచన ఇచ్చారో వేరే వాళ్ళకి అంతే ఆలోచన ఇచ్చారు, ఇంకొకళ్ళకి అంతే ఆలోచించారు. కానీ ఏంటి, వాళ్ళ బ్రెయిన్ని వాడేటటువంటి విధానం మీద మనకు ఆధారపడి ఉంటుంది. సో ఈ సక్సెస్ అనేటువంటిది కూడా అంతే. ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చాలా త్వరగా సక్సెస్లోకి వెళ్తారా, లేదంటే ఎక్కువగా కష్టపడాలా. సక్సెస్ రాకుండా ఉండదు, కానీ వాళ్ళు ఎంత మేరకు కష్టపడాలి అనేటువంటిది మనకు ఒక అద్భుతమైనటువంటి క్యాలిక్యులేషన్ ఉంటుంది. అది డిగ్రీస్ మినిట్స్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో ఇప్పుడు దాని గురించి మనం మన వ్యూయర్స్కి మనం తెలియజేసేటువంటి ప్రయత్నం చేద్దామండి. సో ఇక మనం ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్లోకి వస్తే మనకి దీన్ని ఒక డేట్ ఆఫ్ బర్త్ స్ట్రెంగ్త్ అని మాట్లాడతాం మనం. ఈ డేట్ ఆఫ్ బర్త్ స్ట్రెంగ్త్ గురించి మనం చేయాలి అంటే ఫస్ట్గా మనకి ఇక్కడ ఏవైతే తొమ్మిది నెంబర్లు కనిపిస్తున్నాయో, ఒకటి నుంచి మనకి తొమ్మిది నెంబర్లు ఉంటాయి కదా, డేట్ ఆఫ్ బర్త్ ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లు ఉంటాయి. ఇలాగా నెంబర్, ఈ నెంబర్ని ఏమంటామంటే ఈ నెంబర్కి సంబంధించినటువంటి వాల్యూస్ ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే చూడండి, ఇక్కడ ఒకటో నెంబర్కి నాలుగో నెంబర్కి కూడా రెండింటిని కలుపుకుంటే మనం thirty six degrees forty minutes అంటాం. అలానే రెండో నెంబర్కి twenty six degrees forty minutes. ఈ విధంగా ప్రతి నెంబర్కి కూడా ఒక డిగ్రీ వాల్యూ, ఒక మినిట్ వాల్యూ ఉంటుందన్నమాట. సో మనం వ్యూయర్స్ ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద నీట్గా రాసుకోండి. అలానే నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ఇంటి వా మీ ఇంట్లో వాళ్ళందరి పేర్లు రాసుకోండి, మీకు నచ్చిన హీరో పేరు కూడా రాయండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని క్యాలిక్యులేషన్ చేసి కామెంట్లో తెలియజేయండి. అంటే మీ స్ట్రెంత్ ఎంత, మీ హీరో స్ట్రెంత్ ఎంత, అంటే నిజంగా మీరు మీ హీరో స్ట్రెంత్లో ఉన్న వాళ్ళేనా, ఉంటే కనుక వాళ్ళెందుకు అంత మంచి పొజిషన్ ఉన్నారు, మీరెందుకు పొజిషన్లోకి వెళ్ళడానికి స్ట్రగుల్ అవుతున్నారు, మీకు అర్థమైద్ది అనమాట. కాబట్టి కామెంట్లో ఖచ్చితంగా చెప్పేటట్టు మనకి టైప్ ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటానండి. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడు అనేటువంటి ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాను ఒక వ్యక్తిది. సో దీంట్లో మనం ఏం చేస్తామంటే ఇందులో జీరోస్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో జీరోస్ మనం కన్సిడర్ చేయమండి. సో జీరోస్ తీసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఇయర్లో ఏదైతే రెండు వే రెండు ఒకటి ఏడు ఉన్నాయో ఇలా రెండు ఒకటి ఏడు అనేటువంటిది రాసుకోండి. తర్వాత మంత్ ఏదైతే ఉందో మంత్ రాసుకోండి. తర్వాత డేట్ ఏదైతే ఉందో థర్టీ వన్ అనేటువంటి థర్టీ వన్ అనేటువంటి డేట్ అనేటువంటిది రాసుకోండి. ఇప్పుడు నేను ఇందాక ఏదైతే ఒకటో నెంబర్కి thirty six degrees forty minutes, రెండో నెంబర్కి twenty six degrees forty minutes అని చెప్పానో ఆ వాల్యూస్ మొత్తాన్ని తీసుకొచ్చి కూడా ఇక్కడ మీరు వేసుకోండి. ఇలా మనం వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం యాడ్ చేయాలి. యాడ్ చేసేటప్పుడు మనం ఏం చేయాలి, మినిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ మినిట్స్ మొత్తాన్ని కూడా సపరేట్గా క్యాలిక్యులేషన్ చేయాలి. డిగ్రీస్ మొత్తాన్ని కూడా సపరేట్గా క్యాలిక్యులేషన్ చేయాలి. ఈ వీడియోని అవసరమైతే ఒకటికి రెండు సార్లు బ్యాక్వర్డ్ చేసుకొని చూసుకుంటుండండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ క్యాలిక్యులేషన్, ఎవరు చెప్పని క్యాలిక్యులేషన్ ఇది. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ మినిట్స్ ఏవైతే ఉన్నాయో మినిట్స్ మొత్తాన్ని కూడా నేను క్యాలిక్యులేట్ చేశాను. చూడండి, నలభై నలభై ఎనభై ఎనభై నలభై నూట ఇరవై నూట ఇరవై నలభై నూట నలభై నూట నలభై నలభై నూట ఎనభై అంటే అంటే మనకి అంటే మనకి ఇక్కడ వన్ ఎయిటీ డిగ్రీస్ వచ్చి వన్ ఎయిటీ మినిట్స్ వచ్చిందనమాట. ఇప్పుడు డిగ్రీస్ మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు టూ థర్టీ సెవెన్ డిగ్రీస్ అనేటువంటిది వచ్చింది. ఇక ఇక్కడతో మనకి డిగ్రీ అను ఇది వాల్యూ వాల్యుయేషన్ అయిపోయింది. దీన్ని మనం ఒక నెంబర్తో డివైడ్ చేయాలి. ఆ నెంబర్ ఏంటి, ఇందాక మీరు ఏవైతే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి నెంబర్లు జీరోలు తీసేసి రాసుకున్నారు చూసారా, రెండు ఒకటి ఏడు ఎనిమిది మూడు ఒకటి, ఇవన్నీ కూడా ఎన్ని నెంబర్లో లెక్కేయండి. ఇక్కడ చాలామంది మన ప్రేక్షకులు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే నెంబర్లన్నీ టోటల్ కూడతారనమాట. అలా కూడటం కాదు, ఎన్ని నెంబర్లోనే కౌంట్ చేయండి. ఇక్కడ ఎన్ని వచ్చింది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు నెంబర్లు వచ్చినాయి కాబట్టి నేను ఆరు తీసుకున్నా. అదే ఇక్కడ ఏడు నెంబర్లు వచ్చినాయి అనుకోండి, ఏడు తీసుకునేవాడిని నేను. ఓకే, ఇక్కడతో ఫస్ట్ సినిమా అయిపోయింది. ఇక ఇప్పుడు మనం ఇంటర్వెల్ తర్వాత పాటలోకి, అసలు పాటలోకి వెళ్దాం, ట్విస్టుల్లోకి వెళ్దాం అనమాట. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ two thirty seven degrees one eighty minutes ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ డిగ్రీ ఈ మినిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వన్ ఎయిటీ మినిట్స్ని మనం డిగ్రీల్లోకి కన్వర్ట్ చేయాలి. మనందరికీ తెలిసిందే చిన్న మ్యాథ్స్ ఈక్వేషను, అరవై నిమిషాలంటే ఒక డిగ్రీ అనమాట. సో దీనికోసం మనం ఏం చేస్తాం, ఇక్కడ నూట ఎనభై నిమిషాలు వచ్చింది కదండి, ఈ నూట ఎనభై నిమిషాలు అనేటువంటి నేను ఇక్కడ రాసుకున్నా. రాసుకొని దీంట్లో నుంచి ఒక అరవైని తీ ఎందుకంటే అరవై మనం తీసేయచ్చు కదా, తీసేయచ్చు కాబట్టి తీసేసా. ఎంత వచ్చింది, నూట ఇరవై వచ్చింది. ఈ నూట ఇరవైలో నుంచి మళ్ళీ ఒక అరవై తీసేసాను నేను, తీసేయచ్చు కదా మనం, తీసేసాను, మళ్ళీ అరవై వచ్చింది. ఈ అరవై నుంచి మళ్ళీ అరవై తీసేయచ్చు కదా, తీసేసాను. చివరికి ఏమొచ్చిందండి, జీరో వచ్చింది. ఇక్కడ నేను ఎన్ని అరవైలు తీసేసాను, మూడు సార్లు అరవైలు తీసేసా. అంటే మూడు సార్లు అరవైలు తీసాను కాబట్టి ఒక్కొక్క అరవైకి ఒక్కొక్క డిగ్రీ చొప్పున మూడు అరవైలు నేను వాడాను కాబట్టి మూడు డిగ్రీలు వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల ముప్పై ఏడు డిగ్రీలు ఏదైతే ఉందో ఈ రెండు వందల ముప్పై ఏడు డిగ్రీలకు కాను మనకు వచ్చిన ముప్పై మూడు నిమిష డిగ్రీలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు డిగ్రీలను యాడ్ చేస్తే మొత్తం రెండు వందల నలభై డిగ్రీలు వచ్చింది మనకి. మనం ఇప్పుడు ఏం చేయాలి, ఈ రెండు వందల నలభై డిగ్రీలని ఇందాక ఏదైతే నేను ఆరో నెంబర్ చెప్పాను కదా, ఆరో నెంబర్తో అంటే ఆరో నెంబర్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో జీరో తీస్తే ఎన్ని నెంబర్లు ఉంటే అన్ని నెంబర్లతో, ఆరు వస్తే ఆరు, ఐదు వస్తే ఐదు, ఏడు వస్తే ఏడు, ఎనిమిది వస్తే ఎనిమిది, దాంతో డివైడ్ చేసా. డివైడ్ చేసినప్పుడు ఏమవుతుందండి, సిక్స్ ఫార్టీస్ టూ ఫార్టీ అంటే మనకి ఏమైంది, ఎండింగ్లో జీరో వచ్చింది. ఎండింగ్లో జీరో వచ్చిందా ఏంటా, ఒకటి మిగిలిందా, రెండు మిగిలిందా, మూడు మిగిలిందా మనకి అనవసరం అనమాట. ఈ ఏదైతే మనకి భాగఫలం ఏదైతే వచ్చిందో నలభై వచ్చిందో ఇది మనం తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేట్ చేసినటువంటి ఒక వ్యక్తి యొక్క డిగ్రీస్ అనేటువంటివి నలభై డిగ్రీలు వచ్చింది. ఇది ఇంపార్టెంట్ అనమాట. శుభం కార్డు మనకు తెలియజేసేది ఇది. ఓకే, నలభై డిగ్రీలు వచ్చింది. ఇక మన ప్రేక్షకులకి కొంతమందికి డౌట్ రావచ్చు. ఎలా అంటే ఇప్పుడు నేను అరవై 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 తీసేసానండి, తీసేసినప్పుడు మూడు డిగ్రీలు వచ్చింది, ఓకే. బట్ కానీ నాకు ఎండింగ్లో ఒక ఇరవై మిగిలింది అనుకోండి, దాన్ని నేను ఎలా చేయాలండి అంటారు. సో ఎండింగ్లో ఒక ఇరవై మిగిలింది అనుకున్నాం, దీనికి ఏం చేయాలి, ఇందాక రెండు వందల నలభై డిగ్రీలు ఇక్కడ వచ్చినటువంటి ఇరవై ఏదైతే ఉందో ఆ ఇరవైని పక్కన రాసుకోండి. అంటే రెండు వందల నలభై డిగ్రీల ఇరవై నిమిషాలు అనమాట. దీన్ని మళ్ళీ మనం ఆ నెంబర్ సిక్స్ వచ్చింది కాబట్టి సిక్స్తో డివైడ్ చేసినప్పుడు six forties already two forty అయిపోయింది, జీరో అయిపోయింది. ఇక్కడ మనకి ఏం మిగిలింది, ఇంకా ట్వంటీ మినిట్స్ మిగిలింది. ట్వంటీ మినిట్స్ తీసుకోండి. మనందరికీ తెలుసు ఆరు మూడు పద్దెనిమిది. సో డైరెక్ట్గా టూని మనం కింద దించాం, మనం తీలేం కాబట్టి బ్రాకెట్లో జీరో పెట్టుకున్నాము. అలానే పక్కన సిక్స్ త్రీ జార్స్ మనకి ఎయిటీన్ వచ్చింది అనమాట. ఎయిటీన్ వస్తే టూ అనేటువంటి శేషం వచ్చింది. టూ శేషం దీంతో మనకు సంబంధం లేదు. ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ మనకి ఫార్టీ డిగ్రీస్ త్రీ మినిట్స్ వచ్చింది. సో ఇదంతా చూసినప్పుడు ఏంటంటే మనకి ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న భాగాహారాలు, ఓకే, తీసివేతలు, కూడికలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కానీ కొంచెం బ్రెయిన్ మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి మీరు చిన్న క్యాలిక్యులేషన్ కాబట్టి చేసుకుంటే కామెంట్లు తెలియజేయండి, మనం ఇందా చెప్పాం కదా తెలిసిద్ది. అంటే ఇప్పుడు ఇక్కడ మనకి వచ్చింది బాగానే ఉంది. అసలు డిగ్రీలు ఏం చేయాలండి, ఈ డిగ్రీలు మాకెందుకంటే అని అడుగుతారు. అసలు కథ అంతా మనకి ఇక్కడే ఉంది. ఇందాక నేను ఏం చెప్పానండి, zero to thirty degrees, thirty to thirty five degrees, thirty five to forty, forty above అనమాట. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకుంటే ఫార్టీ డిగ్రీస్ అబోవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫైడ్ లైఫ్ అంటారు అనమాట. అంటే సెలబ్రిటీ లైఫ్ అంటారు, గుర్తింపు వచ్చేవాళ్ళు అనమాట. సో ఈ ఫార్టీ డిగ్రీస్ అబోలోకి ఎవరైతే ఇప్పుడు అల్లు అర్జున్ గారిది కానివ్వండి, లేదంటే రామ్ చరణ్ గారు, వీళ్ళందరూ చూడండి మీరు, ఈ వీళ్ళు ఇదే డిగ్రీలో ఉంటారనమాట. సో ఇప్పుడు ఫార్టీ డిగ్రీస్ అబోవ్ వచ్చింది కదా, ఫార్టీ డిగ్రీస్ అబోవ్ వచ్చిన ఇక్కడ మన ప్రేక్షకులకు ఒక క్వశ్చన్ వచ్చింది అనమాట, నేను ఫార్టీ డిగ్రీస్ అబోనే ఉన్నానండి, మరి నేను ఎందుకు
కానీ నాకు నన్ను ఎవరు గుర్తుపట్టట్లేదు అనుకుంటారు.
ఎస్
మరి వాళ్ళు ఏం మిస్టేక్స్ చేస్తున్నట్లు?
ఇక్కడ మనకి మిస్టేక్స్ ఏంటంటే నెంబర్ వన్ ఏంటంటే మన నేమ్ అనేటువంటిది మన డేట్ ఆఫ్ బర్త్కి కంపాటబిలిటీలో ఉండాలి ఫస్ట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్రతి నేమ్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందండి, ఆ ఫ్రీక్వెన్సీ ప్రకారం మన నేమ్ ఉండాలి. అలానే సిగ్నేచర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ సిగ్నేచర్ అనే మీరు ఏమన్నా చేయండి, మొత్తం చేస్తే పాజిటివ్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ మీకు పాజిటివ్ కావాలి. సిగ్నేచర్ చేసి ఒక స్ట్రైకప్ చేశారనుకోండి, మీకు వచ్చిన పాజిటివ్ అనేటటువంటిది forty percent fifty percent downfall అయిపోతుంది. సో మనం సిగ్నేచర్ గురించి ఒక సిరీస్ చేద్దాం, దాంట్లో మనం ఖచ్చితంగా చెప్తాము. ఈ ఫార్టీ డిగ్రీస్ వచ్చిందనమాట. సో ఖచ్చితంగా కూడా మీరు ఫార్టీ డిగ్రీస్ ఉండి మీ లైఫ్ అనేటువంటిది ఆ విధంగా లేదు అనుకున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే నేమ్ అనేటువంటిది మీ డేట్ ఆఫ్ బర్త్ కంపాటబిలిటీలో ఉంటూ ఆ నేమ్లో ఉన్నటువంటి నెంబర్లు యాక్టివేట్ అవ్వాలి. మనకి ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ప్రతి డేట్ ఆఫ్ బర్త్ మనకి నెంబర్ యాక్టివేట్ అవ్వాలి. అలా యాక్టివేట్ అయ్యిందా లేదా అనేటువంటిది మనం మీకు సంబంధించిన Lo Shu grid, Vedic grid, general grid అన్ని చూసినప్పుడు మనకు తెలిసిద్ది. దాంట్లో మనం ఏవైతే మనకి రెమెడీస్ ఉన్నాయో రెమెడీస్ ఫాలో అవుతాం. ఇక next thirty to forty degrees, thirty to forty డిగ్రీస్ని extraordinary life అంటారు అనమాట. ఈ ఎక్స్ట్రాడినరీ లైఫ్లో మన సినిమాలో మనకి అంటే నైంటీస్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో, మనం ఏవైతే ఉన్నామో మనందరికి కూడా నలుగురు మూల స్తంభం మనకి మనకి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు. వీళ్ళ నలుగురు డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని మీరు క్యాలిక్యులేషన్ చేయండి, మన వ్యూయర్స్ చేసి కామెంట్లు తెలియజేయండి. దీంట్లో ఇద్దరేమో ఏదైతే ఫార్టీ డిగ్రీస్ అబోవ్ వాళ్ళు ఉంటారు, కానీ ఇంకొక ఇద్దరు థర్టీ ఫైవ్ టు ఫార్టీలోనే ఉంటారు. బట్ కానీ అందరికీ కూడా ఐడెంటిఫైడ్ లైఫ్లో అంటే అబోవ్ ఫార్టీ సెలబ్రిటీ లైఫే వచ్చింది. ఎందుకు వచ్చింది? వాళ్ళ ఖచ్చితంగా నేమ్స్ అనేటువంటివి కంపాటబిలిటీలో అయినాయి, మనకి తెలియకుండా వాళ్ళు పరిహారాలు అనేటువంటివి చేసుకుంటూ ఉంటారు. అందుకే చూడండి, దాన ధర్మాలు చేస్తారు అంటే కోటీశ్వర్లు ఎవరు పిచ్చోళ్ళే దాన ధర్మాలు చేయరు. ఒక వస్తువు మనం ఏదైతే ఇస్తామో పదింతలు మనకు వచ్చింది. ఇప్పుడు నేను ఒకళ్ళని కోపంగా ఏ ఏంట్రా ఇది అని అరిశాను అనుకోండి, ఏమైంది? రేపొద్దున వాడు అంతకంటే ఎక్కువ నాకు ఇది అవుతాడు. సో ఈ విధంగా ఏంటంటే వాళ్ళు మనకు తెలియకుండా దాన ధర్మాలు అనేటువంటి చేస్తూ వాళ్ళ నెంబర్స్ని నేమ్స్ని యాక్టివేట్ చేసుకుంటారు. ఇక ఇంకోటి ఏంటంటే thirty to thirty five, thirty to thirty five అనేటువంటిది బిలో బిలో యావరేజ్ లేదంటే యావరేజ్కి వస్తారనమాట. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే
అంటే వాళ్ళు సాధారణ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు.
సాధారణ లైఫ్ లీడ్ చేస్తారు, కానీ వాళ్ళ నేమ్ అనేటువంటిది వాళ్ళు సరిగ్గా పెట్టుకున్నారు అంటే కనుక వాళ్ళు కూడా సక్సెస్లోకి వస్తారు. నేను మీకు అద్భుతమైనటువంటి రెండు ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు అర్థమైంది. అడాల్ఫ్ హిట్లర్, అతనిది క్యాలిక్యులేట్ చేయండి, థర్టీ టు థర్టీ ఫైవ్ మధ్యలోనే వస్తుంది. థర్టీ టు థర్టీ ఫైవ్ అంటే ఏంటంటే బిలో యావరేజ్. కానీ అతను ప్రపంచవ్యాప్తంగా గుర్తు, అది గుర్తింపు పాజిటివ్ వచ్చిందా నెగిటివ్ వచ్చిందా అతని యొక్క గ్రిడ్ అనాలిసిస్ చేస్తే మాకు తెలిసింది. కానీ గుర్తింపు అయితే వచ్చింది కదా ప్రపంచవ్యాప్తంగా. అసలు ఒక ప్రపంచ యుద్ధానికి కారకుడు ఒక వ్యక్తి అయ్యారంటే ఎవరైనా నమ్ముతారా? మరి ఎందుకని థర్టీ టు థర్టీ ఫైవ్ మధ్యలో అంటే బిలో యావరేజ్ ఉండాల్సిన వ్యక్తి కూడా ఎందుకు అంత నేమ్ ఫేమ్ వచ్చిందంటే అతని నేమ్ చూడండి, ఎడాల్ఫ్ హిట్లర్. ఎడాల్ఫ్ హిట్లర్లో మనం చూసినప్పుడు యాడ్ అనేటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. యాజ్ పర్ ప్రొనాలజీ ప్రకారం మనం చూసుకుంటాం, ప్రొనాలజీ ప్రకారం యాడ్ అనేటువంటిది ఒక హైయెస్ట్ పాజిటివ్ వైబ్రేషన్. ఇట్లా కొన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ హిట్లర్లో చూడండి, హిట్లర్లో హిట్ అనేటువంటి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. ఈ రెండు పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటువంటివే అతని లైఫ్లో సక్సెస్కి దారితీసింది. కానీ అతని బుద్ధి ఏంటండి, నక్కజిత్తుల మారి బుద్ధి. ఎడాల్ఫ్ హిట్లర్లో ఓల్ఫ్ అనేటువంటి వర్డింగ్ వచ్చింది. ఓల్ఫ్ అంటే ఏంటి మనకి? తోడేలు. తోడేలు బుద్ధులు ఎట్లా ఉంటాయండి? మరి ఎడాల్ఫ్ హిట్లర్లో అంతే కదా వచ్చింది మనకి. రజనీకాంత్ గారి పేరు తీసుకోండి, రజనీకాంత్ గారి పేరు కూడా బిలో యావరేజ్ డిగ్రీస్లోనే వచ్చింది. బట్ కానీ ఆయన పేరు శివాజీ గైక్వాడ్ అని ఉన్నప్పుడు నార్మల్గానే ఉన్నాడు. కానీ రజనీకాంత్ రజనీకాంత్ చూడండి కేఏఎన్ అని వచ్చింది. అంటే కేఏఎన్, హెచ్ఏఎన్, సిఏఎన్ అనేటువంటిది పాజిటివ్ వైబ్రేషన్స్. మన దగ్గరికి వచ్చే క్లయింట్స్లో మనం అన్ని చెక్ చేసుకొని అంటే మనం అన్ని పెడతాం. అంటే ఇక్కడ ఏంటి, మీ డిగ్రీతో సంబంధం లేదు, మీరు ఏ డిగ్రీలో ఉన్నా సరే ఒక నేమ్ చేంజ్ చేసుకొని చిన్న చిన్న వర్కులు చేసుకుంటా కష్టపడి వర్క్ చేస్తే ఖచ్చితంగా జీరో డిగ్రీస్ నుంచి అంటే తక్కువ డిగ్రీలో ఉన్న వ్యక్తి అయినా సరే కష్టపడుతూ ఖచ్చితంగా పాజిటివ్కి వెళ్ళొచ్చు అనేటువంటిది ఎగ్జాంపుల్స్ సహా మనం మనం చెప్పగలిగాం అనమాట. సో ఇదండి, ఇది మన వ్యక్తి యొక్క ఏ విధంగా సక్సెస్ అనేటువంటిది తొందరగా వస్తుంది లేదు అనేటువంటిది మనకి ఇందులో తెలుస్తుంది. సో తక్కువ సక్సెస్ లేదంటే తక్కువ డిగ్రీస్ ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు కూడా నేమ్ కరెక్షన్ చేయించుకొని చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అవుతా ఈ విధంగా ఎవరైతే మీ అభిమాన హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్సెస్ అయినట్టు మీరు కూడా సక్సెస్ అయ్యేటువంటి ఛాన్సెస్ అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయండి.
సో మీరు అభిమాన హీరో అన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి మనం చూసుకున్నాం, చాలా వరకు కెరీర్లో ఫ్లాప్స్ ఉన్నాయి. సో పాలిటిక్స్లో కూడా చాలా ఎదురు దెబ్బలు తిన్న తర్వాత చాలా గ్యాప్ తర్వాత సక్సెస్ అయ్యారు. ఏంటి ప్రధాన కారణం ఏమి ఉండొచ్చు అంటారు దీనికి?
అవునండి. సో ఇక్కడ చాలామందికి నేను చెప్పేది ఏంటంటే ఎఫ్ లెటరు పి లెటర్ అండి. ఎఫ్ లెటరు పి లెటర్ మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే రిప్రజెంటేషన్ వచ్చేసి శని భగవానుడు. ఓకే, శని భగవానుడు కాబట్టి శని భగవానుడు ఏమంటామంటే మనం success can be delayed but not denied. అంటే సక్సెస్ వచ్చింది, అది ఎట్లా వచ్చిందండి, లేట్ సక్సెస్ వచ్చింది అనమాట. పవన్ కళ్యాణ్ గారిని తీసుకుని స్టార్టింగ్ లెటర్ పీలో ఉంది సక్సెస్. ఆయన కెరియర్ స్టార్ట్ అయినటువంటి ఏదైతే సినిమా చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గ్రాఫ్ అనేటువంటిది చాలా నిదానంగా గ్రాఫ్ పైకి వస్తూ వచ్చిందనమాట. కానీ ఖచ్చితంగా సక్సెస్ ఇస్తాడు, సక్సెస్ ఇచ్చాడు కదా, డిప్యూటీ సీఎం అయ్యారు. ఓకే, తర్వాత ఏం జరిగింది మనకి ఇక్కడ ఇంకొక విషయం అంటే న్యూమరాలజీలో చాలా టాప్ సీక్రెట్ మీకు నేను చెప్పేది ఏంటంటే ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ సర్నేమ్ అనేటువంటిది వాళ్ళ నేమ్లో యాడ్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ గత జన్మల పూర్వీకులు ఎవరైతే ఉన్నారో ఆ ఏడు తరాల నుంచి వాళ్ళ పూర్వీకుల యొక్క పాజిటివిటీ అనేటువంటిది వీళ్ళకి యాడ్ అవుతుంది అనమాట. మీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారండి, ఇంతవరకు కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే పవన్ కళ్యాణ్ గారు పిలిపించుకున్నారు. ఇప్పుడు ఏం చేశారండి, కొన్నిదెల పవన్ కళ్యాణ్ అనేటువంటిది సర్నేమ్ని యాడ్ చేశారు. ఇంకొక విషయం కూడా చూడండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క రూలింగ్ నెంబర్ టూ మనందరికీ తెలిసిందే. కొన్నిదెల పవన్ కళ్యాణ్ గారిలో మీకు ఇక్కడ కే లెటర్ ఏముంది కదా, కే లెటర్ నెంబర్ ఎంత అండి, టూ లెటరు. అంటే ఏం చేశారు ఆయన చూడండి, ఇదంతా కూడా మ్యాచ్ అయింది దానికి. నేమ్లో సర్నేమ్ యాడ్ చేశారు, స్టార్టింగ్ లెటర్ ఈయన రూలింగ్ నెంబర్కి ఫ్రెండ్లీ లెటర్ అయ్యేసరికి టోటల్ మొత్తం కలిపి కూడా సక్సెస్ అనేటువంటిది ఆయన ముందుకు వచ్చింది. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఫేస్బుక్ తీసుకోండి, ఫేస్బుక్ టోటల్ కూడా ఎయిట్ వచ్చింది, ఫేస్బుక్ స్టార్టింగ్ ఎఫ్ వచ్చింది. చూడండి, యాక్చువల్గా మనకి న్యూమరాలజిస్టులు ఏం చెప్తారంటే టోటల్ ఎయిట్ వచ్చితే ఏమంటారు, టోటల్ ఎయిట్ వచ్చింది కాబట్టి సక్సెస్ ఉండదంటారు. మరి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఫేస్బుక్ ఎలా సక్సెస్ అయింది, ఫేస్బుక్ గ్రోత్ కూడా తీసుకోండి, సడన్గా స్లోగా గ్రోత్ అయ్యి మంచి పొజిషన్కి వెళ్ళింది. తర్వాత ఏమైందండి, మళ్ళీ డౌన్ఫాల్ ఫాల్ అయింది. దానికోసం ఏం చేశాడు, ఫైవ్ ఎయిట్ అనేటువంటిది ఒక గ్రూప్ అండి. సో జుకెన్బర్గ్ ఏం చేశాడు, వెంటనే మెటా అని లాంచ్ చేశాడు. మెటా క్యాలిక్యులేట్ చేయండి, టోటల్ ఫైవ్ వచ్చింది. చూసారా, ఒకే గ్రూప్లోని ఫైవ్ అనేటువంటి కమ్యూనికేషన్ తీసుకొచ్చాడు. ఈ విధంగా ఏం జరిగింది, డౌన్ ఫాల్ అయినటువంటి ఫేస్బుక్ మళ్ళీ మెటా పేరుతో సక్సెస్ అయిందనమాట. సో ఈ విధంగా ఏంటంటే సెలబ్రిటీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా వా మనకి తెలియకుండానే చాలా అంటే చాలా బాగా న్యూమరాలజీని ఫాలో అవుతారు. మనం నెక్స్ట్ మన సిరీస్లో పెద్ద పెద్ద కంపెనీస్ ఎగ్జాంపుల్ తీసుకొని నేను మీకు ఎగ్జాంపుల్స్ వివరిస్తాను అనమాట. ఓకే,
సో మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం సక్సెస్ అవుతామా లేదా, అసలు టోటల్గా అది ఎలా క్యాలిక్యులేట్ చేసి అద్భుతంగా అనాలిసిస్ చేశారు sir. Thank you so much.
Thank you అండి.